Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం నవంబర్ నెలలోని కొన్ని కరెంట్ అఫైర్స్ చూద్దాం. కరెంట్ అఫైర్స్ నవంబర్ 2024. వ్యోమగాములపై రాసిన నవలకు గాను బ్రిటన్ రచయిత్రి సమంతా హర్వే ప్రఖ్యాత బుకర్ పురస్కారాన్ని 2024ను అందుకున్నారు. ఆమె రాసిన నవల ఏంటి? Answer orbital. Next question, పర్యావరణ మార్పులపై COP29 సదస్సు జరిగింది. పర్యావరణ మార్పులపై COP29 సదస్సు జరిగింది. ఐక్యరాజ్య సమితి ఆధ్వర్యంలో జరిగే ఈ సదస్సులో భారత్ సహా అమెరికా, చైనా, ఫ్రాన్స్, జర్మనీ లాంటి 200 సభ్య దేశాలు పాల్గొంటాయి. అయితే ఇటీవల ఈ సదస్సు ఎక్కడ నిర్వహించారు? ఆన్సర్ అజర్బైజాన్ రాజధాని బాకులో. నెక్స్ట్ క్వశ్చన్, భారత ప్రధాని నరేంద్ర మోదీకి తమ దేశపు అత్యున్నత పురస్కారాన్ని ఇవ్వనున్నట్టు ఇటీవల ఒక దేశం ప్రకటించింది, అదేది? ఆన్సర్ డొమినికా, కరేబియన్ ద్వీపదేశం. నెక్స్ట్ క్వశ్చన్, భారత రాజ్యాంగ మనుస్క్రిప్ట్ యొక్క ప్రతిరూపాన్ని 2024లో ఏ అంతర్జాతీయ ఈవెంట్లో ప్రదర్శించాయి? ఆన్సర్ షార్జా ఇంటర్నేషనల్ బుక్ ఫెయిర్లో. నెక్స్ట్ క్వశ్చన్, మన పొరుగు దేశం మారిస్లో ఈ మధ్య ఎన్నికలు జరిగాయి. The alliance for change కూటమి విజయం సాధించడంతో కొత్త ప్రధానిగా ఎవరు బాధ్యతలు చేపట్టారు? Answer Navin Ramgoolam. Next question, 66వ అఖిల భారత కాళిదాస్ ఉత్సవాలకు 66వ అఖిల భారతీయ కాళిదాస్ ఉత్సవాలకు ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అయితే ఈ ఉత్సవాలు ఎక్కడ జరిగాయి? Answer Ujjaini, Madhya Pradesh. Please friends, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next question, Indian Oil Corporation Limited మరియు సెంటర్ ఫర్ హై టెక్నాలజీ సంస్థలు సంయుక్తంగా 27వ ఎనర్జీ టెక్నాలజీ మీట్ 2024 ప్రోగ్రామ్ని ఎక్కడ నిర్వహించాయి? Answer Bengaluru. Next question, Mexico వేదికగా నవంబర్ 16న జరిగిన 73వ మిస్ యూనివర్స్ పోటీల్లో 125 మంది పోటీ పడగా ఏ దేశానికి చెందిన వ్యక్తి మిస్ యూనివర్స్గా నిలిచారు. ఆమె ఎవరు? ఆన్సర్ డెన్మార్క్ చెందిన 21 ఏళ్ల కెజారా హెల్విగ్ అనే యువత గెలిచింది. నెక్స్ట్ క్వశ్చన్, 2023కు గాను ఇందిరాగాంధీ శాంతి పురస్కారాన్ని 2023కు గాను ఇందిరాగాంధీ శాంతి పురస్కారాన్ని ఎవరికి నవంబర్ 19న ప్రదానం చేశారు? ఆన్సర్ డానియల్ బారెన్ బోయిమ్, అలీ అబూ అవ్వాద్కు. నెక్స్ట్ క్వశ్చన్, నీటిలో హానికరమైన కాలుష్య కారకాలను గుర్తించేందుకు అరోట్రాక్ అనే పరికరాన్ని ఏ సంస్థ అభివృద్ధి చేసింది? Answer IIT Bombay. Next question, corporate social responsibility విభాగంలో గ్రీన్ వరల్డ్ ఎన్విరాన్మెంట్ అవార్డు 2024ను ఏ సంస్థ అందుకుంది? Answer Coal India Limited. Next question, space ఎక్స్కు చెందిన ఫాల్కన్ 09 రాకెట్తో ఇస్రో GSAT-N2 లేదా GSAT-20 ఉపగ్రహాన్ని ఎప్పుడు ఎక్కడ చేపట్టారు? దీని బరువు ఎంత? ఆన్సర్ నవంబర్ 19న అమెరికాలోని ఫ్లోరిడాలో ఉన్న కేప్ కెనవెరాల్ ఫెన్ఫోర్స్ స్టేషన్ నుండి దీన్ని ప్రయోగించారు. దీని బరువు 4700 కేజీలు, జీవితకాలం 14 సంవత్సరాలు. నెక్స్ట్ క్వశ్చన్, నేల సంరక్షణ మరియు ఎడారీకరణ నివారణపై గ్లోబల్ సాయిల్స్ కాన్ఫరెన్స్ 2024 నవంబర్ 19 నుంచి 22 వరకు ఇక్కడ జరిగింది? Answer New Delhi. Next question, international billiards మరియు స్నూకర్ ఫెడరేషన్ ఇటీవల నిర్వహించిన ప్రపంచ బిలియర్డ్ ఛాంపియన్షిప్లో విజేతగా నిలిచిన భారత ఆటగాడు? ఆన్సర్ పంకజ్ అద్వానీ. ఇతను 28 ప్రపంచ టైటిళ్లు గెలిచాడు. నెక్స్ట్ క్వశ్చన్, నైజీరియా యొక్క రెండవ అత్యున్నత పురస్కారం Grand Commander of the Order of the నైజర్ను Nigeria అధ్యక్షుడు బోలా అహ్మద్ టినుబు ఎవరికి ప్రదానం చేశారు? ఆన్సర్ భారత ప్రధాని నరేంద్ర మోదీకి ప్రదానం చేశారు. దీన్ని పొందిన రెండవ విదేశీ వ్యక్తి భారత ప్రధాని. మొదటి వ్యక్తి క్వీన్ ఎలిజబెత్ 1969. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల జాదవ్ పాయెంగ్ ఇంటర్నేషనల్ అవార్డును తొలిసారిగా ఎవరికి ఇచ్చారు? ఆన్సర్ ఎం కరుణాకర్ రెడ్డి, తెలంగాణ పర్యావరణవేత్త ఇతను. నెక్స్ట్ క్వశ్చన్, ప్యారిస్ ఒప్పందం అనుసరించి ఏర్పాటు చేసిన పబ్లిక్ ఫైనాన్స్ అడాప్షన్ 2021లో $22 బిలియన్ నుండి 2022 నాటికి 28 బిలియన్ డాలర్లు 32% పెరిగిందని అడాప్షన్ గ్యాప్ రిపోర్ట్ 2024 తెలిపింది. కాగా ఈ రిపోర్ట్ ఏ సంస్థ విడుదల చేస్తుంది? Answer United Nations Environment Programme. Next question, Guru Ghasidas Tamor Pingla వన్యప్రాణుల అభయారణ్యం దేశంలో 56వ టైగర్ రిజర్వ్గా ప్రకటించబడింది. అయితే ఇది ఎక్కడ ఉంది? Answer Chhattisgarh. Next question, అమెరికాలో ట్రంప్ ప్రభుత్వం కొత్తగా కొలువైన సంగతి మనకు తెలిసిందే. ఇందులో ఫ్యాక్స్ న్యూస్ అనే టీవీ ఛానల్ ప్రయోక్త అయిన పీట్ హెగ్సేత్కు ఆ దేశంలో కీలక మంత్రి శాఖను కేటాయించారు. అది ఏది? ఆన్సర్ రక్షణ మంత్రిత్వ శాఖ. ఇది వివాదాస్పదంగా మారింది. ప్లీజ్ ఫ్రెండ్స్, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next question, ఈ మధ్య యాంటీ స్లేవరీ కమిషనర్ను నియమించిన దేశం ఏది? యాంటీ స్లేవరీ కమిషనర్ను నియమించిన దేశం. మారిన ప్రపంచంలో కొత్త తరహా బానిసత్వానికి వ్యతిరేకంగా ఈ విభాగం పనిచేయనుంది. బలవంతంగా పనిచేయడం, మనుషుల్ని వేరే చోటికి సరఫరా చేయడం, ఇష్టం లేకుండా పెళ్లి చేయడం, అప్పు కట్టలేదని బానిసను చేసుకోవడం లాంటివి ఇందులో ఉన్నాయి. యాంటీ స్లేవరీ కమిషన్ను నియమించిన దేశం ఆస్ట్రేలియా. నెక్స్ట్ క్వశ్చన్, కోటి డాలర్ల విలువ గల 1400 పైగా పురాతన వస్తువులను భారత్కు ఏ దేశం నవంబర్ 16న అప్పగించింది? ఆన్సర్ అమెరికా. రాబోయే రోజుల్లో మరో 600 వరకు ఇలాంటివి అప్పగించనున్నారు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రస్తుత కాగ్ గిరీష్ చంద్ర ముర్ము పదవీ కాలం నవంబర్ 20తో ముగిసింది. నూతన controller and auditor general of ఇండియాగా ఎవరు నియమితులయ్యారు? Answer Sanjay Murthy from Andhra Pradesh. తొలి తెలుగు వ్యక్తిగా రికార్డు సృష్టించారు. Next question, Indian Navy Narcotics Control Bureau, Gujarat anti terrorist squad సంయుక్తంగా సముద్ర జలాల్లో ఏ పేరుతో నవంబర్ 16న ఆపరేషన్ చేపట్టింది? ఆన్సర్ సాగర్ మంథన్ 4. 2047 నాటికి డ్రగ్స్ రహిత దేశంగా భారత్ను తీర్చిదిద్దడమే వీటి లక్ష్యం. Next question, Miss Grand International 2024 కిరీటాన్ని గెలిచిన తొలి భారతీయ మహిళ మరియు ఆసియాలో మూడవ మహిళ ఎవరు? Answer Rachel Gupta, Punjab. Next question, World Intellectual Property Index 2024 report ప్రకారం పేటెంట్లు, ట్రేడ్ మార్క్, ఇండస్ట్రియల్ డిజైన్లకు సంబంధించి ఇండియా ర్యాంక్ ఎంత? ఇండియా ర్యాంక్ ఆన్సర్ 8వ ర్యాంకులో నిలిచింది.
ఇవి ఫ్రెండ్స్ నవంబర్ నెలలోని కొన్ని కరెంట్ అఫైర్స్. మరికొన్ని కరెంట్ అఫైర్స్తో మరొక వీడియోలో కలుద్దాం. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much guys.